Welcome to J L T V seven news. Kukatpally నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో తండ్రి గణేష్ బాల సుబ్రహ్మణ్యం ముప్పై ఆరవ పడి, అతని కుమారుడు వెంకట్ గణేష్ పద్దెనిమిదవ పడి, వారు ఇరువురు గురుస్వాములే. ముప్పై ఆరవ పడి పద్దెనిమిదవ పడి కలిసి రావటంతో కార్తీక మాసం చివరి శనివారం నాడు సాయంత్రం పెద్ద ఎత్తున వందలాది మంది అయ్యప్ప స్వాములు భక్తుల సమక్షంలో మెట్ల పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఘనంగా శరణు ఘోషలతో కన్నుల పండుగగా జరిగాయి. అరుదైన ఈ తండ్రి కొడుకుల మహాపడి పూజలు కనీ విని ఎరుగని రీతిలో ఓల్డ్ బోయినపల్లి ఆర్ఆర్ నగర్ కాలనీలో జరిగాయి. శ్రీ హరహర పుత్ర భక్తి సమాజం గురుస్వామి విఆర్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో అద్వితీయంగా భక్తి ప్రవర్తులతో శాస్త్రోక్తంగా శ్రీ అయ్యప్ప స్వామికి అభిషేకాలు పూజలు జరిగాయి. గురుస్వాములు ఎదుగని శ్రీనివాస్ తదితరు భక్తి భజనలతో పాటలతో అర్చనలు మరియు అష్టోత్తరం పడి పూజలు జరగటంతో సాక్షాత్తు శబరిమలలో కొలువు తీరిన శ్రీ అయ్యప్ప స్వామి భువికి దిగివచ్చినట్లు అనుభూతితో స్వాములు భక్తులు మంత్రముగ్ధులైనారు. ఇదిలా ఉండగా గురుస్వామి విఆర్ లక్ష్మణ్ పూజలో పాల్గొన్న అయ్యప్ప స్వాములు భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా గణేష్ బాలసుబ్రహ్మణ్యం గురుస్వామి, వెంకట గణేష్ గురుస్వామి విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసి పూజా కార్యక్రమాల అనంతరం అయ్యప్ప స్వాములకు భక్తులకు అల్పాహారాలు అందజేసి ఆశీర్వచనాలు పొందారు. అలాగే JLtv seven ప్రతినిధితో తండ్రి కొడుకులు ఆ గురుస్వాములు మాట్లాడారు. మరి మనమందరం ఆ దృశ్యాలను చూసి అయ్యప్ప స్వామి తనివి తీరా చూసి వేడుకోవాల్సిందే.
అగజ ఆనన పద్మార్కం గజానన అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
కరుణించగారవదేవా.
కాణిపాక నిలయ ఓ విఘ్నరాజా, కాణిపాక నిలయ ఓ విఘ్నరాజా, కాపాడవా రామదేవా, కరుణించవా రామదేవా.
నమః. ఓం పాంచజాయ శేఖర పూజిత పాదాబ్జాయ నమః. ఓం భవరోగ నివారణ కారణాయ నమః. ఓం భక్తలోక పరిత్రాణ పరాయణాయ నమః. ఓం భక్తజన ప్రియ పరమంగ స్వరూపాయ నమః. ఓం పూజ గణపతి భక్త సేవితాయ నమః. ఓం నిరంజ భక్త ప్రియాయ నమః. ఓం ప్రణవ స్వరూప పరబ్రహ్మణే నమః. ఓం మకర సంక్రమ మహోత్సవ ప్రియాయ నమః. ఓం మధ్యాత్మా మోక్షప్రదాయకాయ నమః. ఓం మహిషీ సంహార అపరాధ దేవతాయ నమః. ఓం మమకయ పూజేశ స్వామినే నమః. ఓం మణికంఠభూషణ సత్యస్వరూపాయ నమః. యక్ష ప్రేత భూత పిశాచ దోష నివృత్తాయ
భానుమతే నమః, భానుతేజసే నమః, విషజే నమః, భవానీపుత్రాయ నమః, భవదారణకారణాయ నమః, నీలాంబరాయ నమః, ఓం నీలనిభాయ నమః, నీలగ్రీవాయ నమః, నిరంజనాయ నమః, నేత్రత్రయాయ నమః, విషాదజ్ఞాయ నమః, నానారత్నశోభితాయ నమః, రత్నప్రివాయ నమః, రమయా పరిదోషితాయ నమః, రాజసేపరివాయ నమః, హైమ ప్రాకార శోభితాయ నమః, అయప్రియాయ నమః, హంసాయ నమః, హరికరాత్మజాయ నమః, కాడగస్పర్య ప్రఖ్యాయ నమః, మందమాను సేవితే నమః, అనాధ్యక్షాయ నమః, వామదేవాయ నమః, వరాననాయ నమః, వైవస్వతయే నమః, మకరాయ నమః, మకరాలయాయ నమః, మార్తాండాయ నమః, మంజుకేశాయ నమః, మాసబాలాయ నమః, మహౌషధయే నమః, శ్రోత్రియాయ నమః, శోభమానాయ నమః, పవిత్రే నమః, సర్వదేశికాయ నమః, చంద్రహాసాయ నమః, శమాయ నమః, శక్తాయ నమః, శశిభాసాయ నమః, సమాధిగాయ నమః, సుదందాయ నమః, సుగబోలాయ నమః, షడ్వర్ణాయ నమః, సంబోధివాయ నమః, గరళాయ నమః, కాలకంఠాయ నమః, గోనేత్రే నమః, గోముఖప్రభవే నమః, కౌశికాయ నమః, కాలదేవాయ నమః, రోషకాయ నమః, క్రౌంచభేదకాయ నమః, క్రియాకరాయ నమః, కృపాలవే నమః, కందర్పదారిణే నమః.
లెవెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు అప్పుడు రా సాయి, అప్పుడు వస్తే మాట్లాడు, తెలుస్తుంది. ముందు సైడ్ లైక్
పంకజాసనాయ నమః, విశ్వరూపాయ నమః, పంచరాజ్ఞాయ నమః, నాగాభరణభూషితాయ నమః, వరణాయ నమః, భైరవైరకాయ నమః, పంచబాణేన సేవితాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, భానుమయాయ నమః, ప్రజాపత్య స్వరూపాయ నమః.
స్వామి ఇక్కడ అన్నదాన సత్రంలకు వాళ్ళతోటి నేను ఏదో వాళ్ళ భిక్ష పెట్టి నేను కూడా సేవ చేసుకుంటా వాళ్ళెంబడి ఉన్నా అంతే. వాళ్ళే నాకు అన్నీ, వాళ్ళే నా గురుస్వాములు. నేనని నేను నో గురుస్వామి. స్వామి శరణం.
నాది ఇది ఎయిటీన్త్ ఇయర్ అండి, ఎయిటీన్త్ ఇయర్ వెళ్తున్నాను. అదే అదే మా నాన్నది కూడా థర్టీ సిక్స్త్ ఇయర్ ఒకటేసారి కలిసి వచ్చింది. అదే నేను చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాను అయ్యప్ప దేవునికి. అదే ఇక్కడ మా గురుస్వామి అదే మా వాసు గారు ఇంకా కోటేశ్వరరావు గారు వాళ్ళ వాళ్ళకి అన్నదానం చేసుకుంటూ వాళ్ళతో మేమిద్దరం సేవ చేసుకుంటూ రోజు చేస్తాము. అదే అండి.